నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం మర్రిగూడ మండలం తిరుగానపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పందుల జంగయ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పందుల జంగయ్య మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి గ్రామంలో పేద ప్రజలకు నేను చేసిన సహాయం చేశానని, ఇక వాటితో పాటుగా గ్రామంలో మంచినీటి సమస్య లేకుండా చేశానని, సర్పంచ్గా గెలిస్తే ఎల్లప్పుడూ గ్రామంలో అందుబాటులో ఉంటానని, భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజల్ని కోరుతున్నానని వెల్లడించారు.
నేను కాంగ్రెస్ అభ్యర్థిని. నేను తిరగన్లపల్లె ప్రతి అభ్యర్థికి అందుబాటులో ఉంటూ ఇప్పుడు కూడా నేను ఉంటా. ప్రజలు ఏ నిర్ణయం చేసినా శిరస వహించి వాళ్ళకు అందుబాటులో ఉండి పని చేస్తానని మనవి. నన్ను దయచేసి నన్ను గెలిపించాలని జనాన్ని వేడుకుంటున్నాను.
గ్రామాలు గ్రామ స్పందన ఎట్లా ఉంది?
గ్రామ ప్రజల
గ్రామ స్పందన.
గ్రామ స్పందన మంచిగానే ఉంది ఇప్పటికైతే. ఇప్పటిదాకానైతే మంచిగానే ఉంది. ఇప్పుడు కూడా మంచిగానే ఉంటుంది. ఆల్రౌండ్ మేము గెలుస్తామని నాకుంది, నా ధైర్యం ఉంది. నేను ప్రతి అభ్యర్థికి అందుబాటులో ఉండి పని చేస్తా. ఇప్పుడు ఏది ఉన్నా నేను వాళ్ళకి అందుబాటులో ఉంటా. ఎనీ టైం నైట్ 2 గంటల రాత్రి వచ్చినా నేను ఊళ్ళోనే ఉంటా. నేను ఊళ్ళోనే పని చేస్తా. నేను ఒక వ్యవసాయం చేస్తా. నేను అందరికీ అందుబాటులో ఉండి పని చేస్తా. గ్రామ ప్రజలకు అందరికీ మనవి, నన్ను దయచేసి గెలిపించి మీకు ఏది కావాలన్నా నన్ను నిలబెట్టి పని చేయించుకోవాలని నేను మనవి చేస్తున్నాను.